అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలో ఇచ్చిన మన యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. అందులోనూ దేవుని యొక్క కృపను గురించి ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, కీర్తనల గ్రంథము ముప్పై ఒకటో కీర్తన పద్నాలుగు నుంచి పదహారు వచనాల వరకు తీసుకున్నట్లయితే, యెహోవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. నా కాలగతులు నీ వశములో ఉన్నవి. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము. నీ సేవకుని మీద నీ ముఖ కాంతి నీ ముఖ కాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము. ప్రియ సహోదరి సహోదరులారా, మన ఆయుష్, మన బ్రతుకు, మన నడత పరిశుద్ధంగా ఉండాలన్నా, పవిత్రంగా ఉండాలన్నా, ఆయన యొక్క ఆశీర్వాదములు పొందుకోవాలన్నా ఆయన కృప మన పైన మెండుగా ఉండాలి. అయితే ఆ కృప మీద ఆధారపడిన వారు కృపచేత రక్షించబడిన అనుభవంలోకి వచ్చి తమను తాము తగ్గించుకొని దీన మనుష్కులై లోకమును పాపమును జయించేవారిగా ఉంటారు. ప్రియులారా, ఎవరైతే తమ స్వశక్తి మీద, సొంత ఆలోచన మీద ఆధారపడతారో వారు తమ బలము మీద ఆధారపడి అక్కడే ఉండిపోతారు. కృప అనేది చెయ్యలేని వాటిని, అంటే చేసేందుకు బలము లేని వారిని చేసేవారిగా బలపరిచేది కృపను నిలబెడుతుంది, ఒక మెట్టు ఎక్కిస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. మన స్థాయిది కాకపోయినా సరే కృపచేత ఆ స్థాయిలో నిలబెడుతుంది. మనం పొందుకోలేని వాటిని పొందుకునేలా చేస్తుంది, చెయ్యలేని వాటిని చేసేలా చేస్తుంది. మనము అందుకోలేని స్థాయిని అందుకునేలా కృపయే నిలబెడుతుంది. కాబట్టి దేవుని యొక్క కృప మీద నమ్మిక ఉంచిన వాడు ఎన్నడూ కూడాను భయపడడు, వెనకడుగు వేయడు, అపజయాన్ని పొందడు. ఆ కృప మీద ఆధారపడే వారిగా ముందుకు సాగుదాం. అదే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో కీర్తన ఎనభై ఎనిమిదిలో చూసినట్లయితే, నీవు నియమించిన శాసనమును నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నియమించిన శాసనము ఏదైతే పది ఆజ్ఞలు ఇచ్చిన ధర్మశాస్త్రం అవ్వచ్చు, ఏదైతే నూతన నిబంధనలో యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి అనుసరించుచు నిన్ను వలని పొరుగువాడిని ప్రేమించు అనే ఆజ్ఞ ఏదైతే ఉందో ఆ శాసనమును అనుసరించాలి అన్నా దేవుని యొక్క కృపే మనకి ఆధారం కావాలి. ఎందుకంటే కృప చేత తప్ప మనం ఈ శరీరంలో ఉన్న నాళ్ళు ఈ పాపాన్ని, లోకాన్ని జయించలేము, అట్టి జ్ఞానాన్ని పొందుకోలేము. ఒకవేళ జ్ఞానం ఉన్నా అది కొంత మట్టుకే.
ఇంకా ఎంతో ఉంది, ఇంకా అనంతమైన జ్ఞానం ఉంది, అది దేవుని దగ్గర ఉంది. అది మనము కొంచెం కొంచెముగా పొందుకోవాలి అంటే దేవుని కృప మీద ఆధారపడాలి. దీన మనుషులమై ఆయన సన్నిధిలో గోజాడుతూ, ఆయనతో సహవాసం చేస్తూ, వెలుగు సంబంధుల వలె వెలుగులో నడుస్తూ, అపవాది చీకటి క్రియలన్నిటినీ విడిచి, బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాటిని విడిచి, ఆ బలహీనతను జయించుటకు ప్రభువా నీ కృప మీద నన్ను నేను నిలబెట్టుము, నీ కృపచేత నన్ను బలపరచుము, అసహ్యకములన్నీ ఏవైతే నీకు అసహ్యమో వాటన్నిటి నుంచి నన్ను విడిపించము, వాటి మీద నాకు అసహ్యత పుట్టించము, పాపం మీద, లోకం మీద, శరీరేచ్ఛల మీద, యవ్వనేచ్ఛల మీద, లోకానుసారమైన మనస్సు మీద నాకు అసహ్యత పుట్టించి ఉన్న దానిలో సంతృప్తి చెందే కృపా భాగ్యం నాకు అనుగ్రహించమని ఆ కృపను కోరుకునే వారిగా మనం ఉన్నట్లయితే దేవుడు బలపరుస్తాడు. ప్రయత్నం చేద్దామా? మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఘనుడా, గొప్ప స్తోత్రములు. ఈ సమయం అందు ప్రభువా నీ కృప చొప్పున మమ్మల్ని రక్షించావు, నీ కృప చొప్పున మమ్మల్ని బ్రతికిస్తా ఉన్నావు నాయన. ఈ కృప మీదనే ప్రభువా మేము జీవించేవారిగా, నాయన ఈ లోకాన్ని జయించేవారిగా, ప్రభువా మీ నామాన్ని మహింపరిచేవారిగా, మీ నామానికి మహిమ తెచ్చే ఆత్మీయ స్థాయిలో మీ కృపను బట్టి ఎదిగేవారిగా ముందుకు సాగుటకు మీరే సహాయము దయచేయమని, సమాధానపరచమని మహోన్నతుడు మా రక్షకుడు రానియున్న యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.